తిరుమలలో భక్తుడిపైన ఒక దుకాణదారుడు దాడి చేశాడు. ఇక వైజాగ్కి చెందిన చంద్రబాబు అనే వ్యక్తి పైన గాజు బాటిళ్లతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఇక విషయం తెలుసుకున్న తిరుమల పోలీసులు దుకాణదారుడితో పాటుగా భక్తుడిపైన దాడి చేసిన వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇక భక్తుని మెడపైన గాయాలవ్వడంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. భక్తులతో అమర్యాదగా మాట్లాడి భక్తులపైన దాడి చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తిరుమల పోలీసులు హెచ్చరించారు.
అదే సార్, కింద నుంచి కింద మన శ్రీవారి పాదం నుంచి బయలుదేరి పొద్దున్న బయలుదేరి మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీన్ ఇక్కడికి వచ్చాము. టీ షాప్ దగ్గర కూర్చుని వాటర్ కోసం మా బాబుని పంపించాం. ఆ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొని బాటిల్ వచ్చి సిక్స్టీ రూపీస్. మనం మేము మామూలు బాటిల్ అనుకున్నాం, గాజు బాటిల్ తీసుకొని వచ్చాడు. ఇక్కడ ప్లాస్టిక్ వాడకం లేదు కాబట్టి ఓకే తీసుకొచ్చాడు. బాటిల్ పైన సీల్ కూడా తీసి ఉంది. అది మినరల్ వాటర్ అనుకోవాలా లేకపోతే నార్మల్ వాటర్ పట్టించి తీసుకొచ్చిన వాటర్ అనుకోవాలా, ఆ ఉద్దేశంతో ఈ బ్యాక్ చేసి వాటర్ వాటర్ సీల్ బాటిల్ ఇమ్మని చెప్పి చెప్పాం. మా మా మిస్సెస్ మా బొడ్డు ఇద్దరు బొడ్డోరు ఇద్దరు కలిసి వెళ్ళారు. ఈ లోపల మేము బయలుదేరిపోయి ఇంక బయట అక్కడే కదా బ్యాగ్ లగేజ్ తీసుకోవాలి కదా, లగేజ్ కౌంటర్ దగ్గరికి అడిగి పోదాం బయలుదేరుతాం. ఈలో పెద్ద గొడవ జరుగుతుంది. గొడవ జరుగుతున్నప్పుడు ఆయన చాలా అన్లాంగ్వేజ్ పార్లమెంట్ చాలా ఇదిగా అమ్మల్ని అక్కల్ని వీటినే తిడుతున్నాడు. మీరు మరి మేము బయట వాళ్ళమని ఎవరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, ఏం చేయలేరు. ఆమె ఈ ఈ ట్యాక్సీ డ్రైవర్ ఫోన్ చేయి, ఆ ట్యాక్సీ డ్రైవర్ ఫోన్ చేయి, మీరు ఎక్కడ పోతారు, ఎలా పోతారు, అయ్యా కలుతారు, ఎలా కలుతారు చూస్తాను మీ సంగతి, నాటకాలు దిగుతున్నారు మీరు అది అని చెప్పి మా మిస్సెస్ని డొక్కలో కొట్టడం జరిగింది. మోకాలతో కొట్టినారు. ఫస్ట్ స్పెటికల్స్ మీద కొట్టాడు నన్ను. అది అయిపోయిన తర్వాత ఈ గొడవలకు గుద్దులాటలు మొత్తం నాలుగు గుద్దులాటల్లోనే వాళ్ళ మిస్సెస్ ఫస్ట్ వాళ్ళ నా షర్ట్ చీమ్ పెడతాను, తర్వాత ఆ మిస్సెస్ పట్టుకుని లాగింది. వాళ్ళ మిస్సెస్ లాగి పట్టుకున్న తర్వాత నేను కూడా ఆవిడ జడ పట్టుకున్నాను. అయ్యింది. అయిన తర్వాత ఆవిడ వెళ్ళిపోయి ఈ మా ఈడొచ్చి మా మిస్సెస్ని డొక్కలో కొట్టాడు. మా మిస్సెస్ పడిపోయిన చూసి ఆవిడ కూడా పడిపోయి యాక్టింగ్ స్టార్ట్ చేసింది. దాని తర్వాత రెండుసార్లు కొట్టడానికి ట్రై చేస్తే కానిస్టేబుల్ అక్కడ ఉన్న డ్యూటీ అక్కడ ఉన్న వాళ్ళు ఆపారు. మూడోసారి ఒక ఆయన కానిస్టేబుల్ ఒక మన సెక్యూరిటీ ఆయన ఉన్నాయని కూడా ఆపుతూ ఆయన ఆపి ఆపిన ఆపకుండా మూడోసారి నా మీద అటాక్ చేయడం జరిగింది.
దేంతో చేసి?
అది బాటిల్, ఫుల్ బాటిల్, గాజు బాటిల్, కూల్ డ్రింక్ది గాజు బాటిల్ అది.
ఉదయం ఉదయం లెవెన్ ఫిఫ్టీ లెవెన్ ఫిఫ్టీ ఏఎంకి ఎంబీసీ థర్టీ ఫోర్ దగ్గర ఒక భక్తుడు జగదీష్ జగదీష్ చంద్రబాబు అనేసి మరియు వాళ్ళ మిసెస్ వాళ్ళపై అక్కడున్న కూల్ డ్రింక్ యజమాని సురేష్ మరియు వాళ్ళ భార్య వాళ్ళత్త వాళ్ళపై దాడి చేసిన సంఘటనపై ఇమ్మీడియట్గా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మేరకు ఇమ్మీడియట్గా అక్కడ రష్ అయ్యి దాన్ని వాళ్ళని వాళ్ళని అదుపులోకి తీసుకొని కేసు కేసు రిజిస్టర్ చేసి కం ఫిర్యాదుదా ఫిర్యాదుదారుని కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి దానిపైన పోలీసు వారు ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా స్పందించి కేసు కేసు రిజిస్టర్ చేసేసి దర్యాప్తు దర్యాప్తు జరుగుతుంది.